హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాల వెయ్యి నా మెడలో వరమాల పార్ట్ టూ. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. స్టోరీ చదవాలి అనుకున్న వాళ్ళు రైట్ సైడ్ సీసీ అనే ఆప్షన్ ఉంటుంది. యూట్యూబ్ స్క్రీన్ మీద మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. అది ఆన్ చేసుకుంటే మీకు చక్కగా అక్కడ అక్షరాలు వస్తాయి, చదువుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా స్నేహితుడిని పెళ్ళికి ఆరు నెలలు గడువు అడుగుతాను, ఓకేనా చిట్టి? Okay dad. వాళ్ళిద్దరూ గార్డెన్లోకి వచ్చి మాట్లాడుకోవడం చూసిన నాగేంద్ర ఏదో రహస్యం మాట్లాడుకుంటున్నారని పొదల చాటున దాగి తొంగి తొంగి చూస్తూ వినడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. జయదేవ్ మాటల్లో లాకర్, మర్చిపోకు అనే మాటలు మాత్రమే వినిపించాయి నాగేంద్రకి. జయదేవ్ హారిక గార్డెన్లో తిరుగుతూ చాలాసేపు కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో వినడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు నాగేంద్ర. పొదల చాటున దాంకుని నడవడం వల్ల మల్లెతీగ కాళ్ళకి అడ్డుపడి బొక్క బోర్లా పడ్డాడు. అబ్బా! చప్పుడు కావడంతో హారిక చూసి, అయ్యయ్యో డాడ్, అన్నయ్య పడిపోయాడు, హెల్ప్ మీ డాడ్, లేపుదాం. గబగబా పరిగెత్తి నాగేంద్రని పైకి లేపడానికి ప్రయత్నిస్తోంది చిన్ని. ఈ చీకట్లో నువ్వేం చేస్తున్నావురా ఇక్కడ? గట్టిగా అడిగాడు జయదేవ్. అబ్బే, నేనేం చేస్తాను, ఏమీ చేయట్లేదు పెదనాన్న, ఊరికే వచ్చాను. ఇక్కడ ఉదయం నాది చిల్లర పడిపోతే వెతుక్కుంటున్నాను. చాలేరా నువ్వు నీ గుంటనక్క బుద్ధులు, నాకు తెలీదా నువ్వు ఇక్కడేం చేస్తున్నావో? ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే కాళ్ళు చేతులు విరక్కొడతాను, లోపలికి పో కసురుకున్నాడు జయదేవ్. ముసలోడా, నీకు ఈ మధ్య నోరు బాగా ఎక్కువైపోయింది. చూస్తూ ఉండరా, నా చేతుల్లో ఏదో ఒకరోజు అయిపోతావు మనసులో తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు నాగేంద్ర. అయ్యో డాడ్, ఎందుకలా అన్నయ్యని అస్తమానం తిడతావు? పాపం అన్నయ్య. నీకు తెలియదమ్మా వాళ్ళ గురించి, నువ్వు చిన్నపిల్లవి. తిన్నింటి వాసాలు లెక్కపెట్టేవాళ్ళు వీడు వీళ్ళ నాన్న. చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్లతో. నీతో నేను పర్సనల్గా మాట్లాడుతున్నానని వాడికి తెలుసు. నీతో నేను ఏం మాట్లాడుతున్నానో వినడానికే అలా పొదల చాటున దాంకుని నక్కి నక్కి నడుస్తున్నాడు. ఇంకెప్పుడు వాడు అలా చెయ్యకూడదనే నేను గట్టిగా తిట్టాను. వాడిని కరెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను తప్ప వాడి మీద నాకేమీ కోపం లేదు హారిక. కానీ డాడ్, అన్నయ్య చాలా ఫీల్ అయ్యి ఉంటాడు కదా. అలా అని పిల్లలు తప్పు చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా? తప్పుని తప్పు అని వాళ్ళ నాన్న పెంచలేదు, అందుకే వీడిలా తయారవుతున్నాడు. ఓరిని యబ్బా, ఫోన్ ఎత్తవేంట్రా, ఏం పీకుతున్నావు? గట్టిగా అరుస్తూ వాళ్ళ నాన్నతో మాట్లాడుతున్నాడు నాగేంద్ర.
ఏంట్రా కన్నా, ఏమయ్యింది? అడిగాడు ఆదిశేషు. ఇక్కడ నీ అన్న తన కూతురుతో లాకరు అది ఇది అంటూ ఏదో మంతనాలు జరుపుతున్నాడు. రహస్యంగా మాట్లాడుతున్నారు. బహుశా ఏదో ఆస్తి వ్యవహారమే అయ్యి ఉంటుంది. ఇంకాసేపు నేను ఆ గార్డెన్లో ఉన్నట్లయితే మొత్తం విషయమంతా తెలుసుకునేవాడిని. ముష్టి మల్లెతీగ కాలికి అడ్డుపడి కింద పడ్డా. జరిగిన విషయమంతా ఆదిశేషుకు చెప్పి గింజుకుంటున్నాడు నాగేంద్ర. ఓరి మాటలే కదరా, వాటాలు కాదు కదా, ఎందుకురా అంత కంగారు పడిపోతున్నావు? ఆడికెలాగో కొడుకులు లేరు, ఉన్నది ఒక్కగానొక్క ఆడకూతురు. ఎప్పటికైనా పెళ్లి చేసుకుని ఇంకొక ఇంటికి పోతుంది. ఇంక మిగిలింది నువ్వే కదరా. మీ పెద్దనాన్నని ఇప్పటి నుంచి మంచికి చేసుకో. ఆస్తంతా నీకు కాకుండా ఎక్కడికి పోతుందిరా? పోతే నేను చూస్తూ ఊరుకుంటానా? చిట్టి ఎక్కడైతే సేఫ్గా ఉంటుంది, ఎవరికీ తెలియకుండా ఉండాలంటే ఏ ఊరైతే బాగుంటుంది? దాదాపు మూడు రోజులు ఆలోచించాడు జయదేవ్. ఆఖరిగా విజయవాడ సెలెక్ట్ చేశారు. విజయవాడ లేడీస్ హాస్టల్ ఓకేనా చిట్టి? మీకు ఓకే అయితే నాకు ఓకే డాడ్, మీ ఇష్టం. డాడ్, మూడు రోజుల నుంచి ఆలోచించి ఆలోచించి విజయవాడ ఎందుకు సెలెక్ట్ చేశారు? అడిగింది చిట్టి. విజయవాడలో నా చిన్ననాటి స్నేహితుడు అజయ్ ఉన్నాడమ్మా. వాడు నా ప్రాణ స్నేహితుడు. కష్టాల్లో ఉన్నప్పుడు నా వెన్నంటే ఉన్నాడు. వాడి కూతురు కూడా అక్కడే విజయవాడ హాస్టల్లో చదువుకుంటోంది. నీ వయసే ఉంటుంది. అవునా డాడ్, మరి మీ ఫ్రెండ్స్ అంటున్నారు మీకు కష్టాలలో చాలా హెల్ప్ చేశాడని అంటున్నారు. మీకు అంత హెల్ప్ చేసిన వాళ్ళు అంత నార్మల్ జీవితం గడుపుతుంటే మీరు ఏ హెల్ప్ చేయలేదా డాడ్? ఏం చెప్పను చిట్టి, మధ్యతరగతి వాళ్ళ దగ్గర ఉన్న ఆత్మాభిమానం అంతా ఇంత కాదు. ఒకళ్ళు ఏదైనా ఇస్తే వాళ్ళు తీసుకోరు. వాళ్ళ కష్టార్జితాన్ని మాత్రమే నమ్ముకుంటారు. అవసరమైతే అప్పులు చేస్తారు, వడ్డీలు కడతారు, అంతేకాని ఎవ్వరి దగ్గర చెయ్యి చాపరు. అటువంటి వాడే నా ఫ్రెండు అజయ్. చాలాసార్లు ఫైనాన్షియల్గా హెల్ప్ చేద్దామని చూశాను, వర్కౌట్ అవ్వలేదు. అంతెందుకు, ఇప్పుడు నాకు ఇంత ఆస్తి ఉన్నా వాడి హెల్ప్ కోసం నేను వెళ్తున్నాను. డాడ్, మీ ఫ్రెండ్షిప్ని చూస్తుంటే నాకు చాలా చాలా జల్స్గా ఉంది. నా లైఫ్లో కూడా మీలాంటి ఫ్రెండ్షిప్ ఉంటే బాగుంటుంది. నార్మల్ లైఫ్ ఫేస్ చేయాలని ఉంది డాడ్ అని అడిగావు కదా, ఖచ్చితంగా నీకు ఈ సిక్స్ మంత్స్లో మంచి ఫ్రెండ్స్ దొరుకుతారు. ఫ్రెండ్స్ మాత్రమే కాదు, కష్టాలు బాధలు అన్నీ తెలుస్తాయి. కానీ వాటికి భయపడకు, గుర్తుపెట్టుకో Harika. Okay dad, I'm waiting. Chitti వెళ్ళబోయే హాస్టల్లో దేనికి లోటు ఉండకూడదని గుట్టు చప్పుడు కాకుండా రీకన్స్ట్రక్షన్ చేయిస్తున్నాడు జయదేవ్.
డైలీ మినరల్ వాటర్ సప్లై, మంచి ఫుడ్, హాస్టల్ అంతా ఫుల్ సెక్యూరిటీ, మంచి చదువు చెప్పే లెక్చరర్స్, క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే వార్డెన్స్. హారిక నార్మల్ జీవితం గడపడానికి వెళ్తున్న తండ్రిగా తన కూతురు మీద ఉండే ప్రేమ ఇవన్నీ చేయిస్తోంది జయదేవ్తో. డాడ్, మరి నేను మీ అమ్మాయిని అని బయట తెలిస్తే రిస్క్ అని మీరే చెప్పారు కదా. ఇప్పుడు మీ ఫ్రెండ్ వాళ్ళ కూతురు హాస్టల్లో ఉంటుంది అన్నారు. తనకి తెలుసా డాడ్ నేను మీ అమ్మాయిని అని? లేదు హారిక, ఎవరికీ తెలియదు, ఒక్క నా ఫ్రెండ్కి మాత్రమే తెలుసు. డాడ్, మీ ఫ్రెండ్ వాళ్ళ డాటర్ పేరేమిటి? హాసిని. హే డాడ్, నా పేరు హారిక, తన పేరు హాసిని, భలే ఉందే కదా. నేను కూడా ఇదే నోటీస్ చేశా. పేర్లే ఇంత బాగా కలిసిపోయాయి కదా డాడ్, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. Waiting only two days baby, then enjoy your freedom life, start now. నవ్వుతూ బయటకు నడిచాడు జయదేవ్. గుమ్మం బయట వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలని ప్రయత్నిస్తున్న నాగేంద్రకి freedom life only two days అనే చివరి రెండు ముక్కలు మాత్రమే వినిపించాయి. ఏం జరుగుతోందో ఏంటో తెలియక జుట్టు పీక్కుంటున్నాడు. జయదేవ్ ఆఫీస్కి వెళ్ళగానే, హారిక ఏంటి పెదనాన్న నీతో ఏదో అంటున్నాడు, టూ డేస్ ఫ్రీడమ్ లైఫ్ అని ఏదో అంటున్నారు. ఏం చెప్పాలో అర్థం కాక తికమక పడుతూ చూస్తోంది హారిక. అన్నయ్యతోనే కదా చెప్పేది, చెప్తే ఏమవుతుందిలే అని హారిక చెప్పేలోపే, అమ్మాయి గారు అమ్మాయి గారు అయ్యగారు మిమ్మల్ని అర్జెంటుగా ఫోన్ చేయమన్నారమ్మా, ఇందాక మర్చిపోయారు. నాగేంద్ర ఏదో కూపీ లాగుతున్నాడని అర్థమై లక్ష్మయ్య వెంటనే రూంలోకి వచ్చి హారిక మైండ్ డైవర్షన్ చేశాడు. అవునా తాత, వస్తున్నాను అంటూ హారిక అక్కడి నుంచి కదిలింది. హాయ్ డాడ్. హాయ్ చిట్టి, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? అదేంటి డాడ్, మీరే అర్జెంటుగా కాల్ చేయమన్నారని లక్ష్మయ్య తాత చెప్పాడు. జయదేవుకి ఏదో స్ట్రైక్ అయ్యి. హా అవునమ్మా, చేయమన్నాను. ఒకసారి ముందు లక్ష్మయ్యకి ఫోన్ ఇవ్వు. ఓకే డాడ్, వన్ మినిట్ లైన్లో ఉండండి అంటూ లక్ష్మయ్య తాత అని పిలిచింది హారిక. అక్కడే ఉన్న లక్ష్మయ్య గబగబా వచ్చాడు. ఫోన్ ఇచ్చి పక్కగా నుంచుంది హారిక. ఏంటి లక్ష్మయ్య, ఏమైంది? ఏమైనా సమస్య? అవునయ్యా, గుంటనక్క దాని బుద్ధి చూపిస్తాంది, కూపి లాగుతుందయ్యా. ఆహా, అర్థమైంది. హారికకి ఫోన్ ఇవ్వు లక్ష్మయ్య. ఫోన్ ఇచ్చి లక్ష్మయ్య బయటికి వెళ్ళిపోయాడు. హారిక, చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు పొరపాటున కూడా నోరు జారి ఆరు నెలలు నువ్వు విజయవాడలో చదువుకుంటున్నానని, ఎటువంటి సెక్యూరిటీ ఉండదని, నువ్వు ఒక్కదానివే ఉంటున్నావని ఎవ్వరికీ చెప్పకూడదు. ఆఖరికి లక్ష్మయ్యకి కూడా. అర్థమైందా? చాలా సీరియస్గా మాట్లాడుతున్న జయదేవ్ వాయిస్ విని, ఓకే డాడ్, నేనెవ్వరికీ చెప్పను గోడ చాటున దాగి వీళ్ళ మాటలు వింటున్న నాగేంద్ర హారిక చదువుకోవడానికి ఎక్కడికో వెళ్తోందని, అది ఎవరికీ తెలియకుండా దాచాలని వాళ్ళు అనుకుంటున్నారని అర్థం చేసుకున్నాడు. టూ డేస్ తర్వాత హారిక పై చదువులకు అదర్ కంట్రీస్కి వెళ్తోందని చెప్పి హారికాని తీసుకుని బయలుదేరాడు జయదేవ్. పెదనాన్న, హారిక ఎక్కడ ఉంటుంది, ఎక్కడ చదువుకుంటుంది అన్న ప్రశ్నలు నాగేంద్ర నోటి నుంచి వస్తున్నాయని అర్థమై, నీకు హారిక విషయాలు అనవసరం, నీ పని నువ్వు చూసుకుంటే నీకే మంచిది మాట్లాడకుండానే నాగేంద్ర నోరు మూయించాడు జయదేవ్. వైజాగ్ నుంచి కారులో విజయవాడ బయలుదేరారు. చిట్టి, చిన్నప్పటి నుంచి ఎప్పుడూ నీకు దూరంగా లేను. ఫస్ట్ టైం దూరంగా వెళ్తున్నావు, జాగ్రత్తమ్మా. ఒక్కొక్క రోజు నీతో మాట్లాడడం కూడా కుదరకపోవచ్చు. డాడ్, అదేంటి డాడ్, నాతో మాట్లాడకుండా మీరు ఉండగలరా? టైం ఉన్న సిచ్యువేషన్ బట్టి కొన్ని తప్పవు చిట్టి అంటూ చిట్టి చేతిలో ఫోన్ తీసుకుని తన బ్యాగ్లో పెట్టుకున్నాడు జయదేవ్. అయ్యో డాడ్, నా ఫోన్ ఎందుకు తీసేసుకుంటున్నారు? నీ బ్యాగ్లో కొత్త ఫోన్ పెట్టాను చూడు. డాడ్, ఇది ఐఫోన్ కాదు, ఫోన్ చెక్ చేసుకుని చూస్తూ అంది చిన్ని. అది ఐఫోన్ కాదు, బట్ అన్ని ఫీచర్స్ ఉంటాయి. ఇప్పుడు నువ్వు జయదేవ్ కూతురుగా బయటికి వెళ్ళట్లేదు, ఒక నార్మల్ అమ్మాయిగా వెళ్తున్నావు, మర్చిపోకు చిట్టి. అందులో నా కొత్త నెంబర్ ఫీడ్ చేశాను చూడు. ఏంటి డాడ్, ఇందులో మీ నెంబర్ దేవ్ అని ఫీడ్ చేశారు? అడిగింది హారిక. అవును, ఇకెప్పుడు నువ్వు నాకు కాల్ చేసినా దేవ్ అనే మాట్లాడాలి, డాడీ అని పిలవద్దు. నీ సేఫ్టీ కోసం చెప్తున్నాను, నా మాట వింటావు కదూ? Okay dad. అదిగో మళ్ళీ డాడ్ అని పిలుస్తున్నావు. డాడ్ వద్దు, దేవ్ అని పిలు. Okay Dev, very good, that's my Chitti. ఈరోజు నైట్ నైన్ థర్టీ అయ్యాక ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడుకుందాము. ఇంకా మిగతా టైంలో కాల్ చేయొద్దు. నేను చెయ్యను. ఏంటి డాడ్ ఇన్ని కండిషన్స్? తప్పదు చిట్టి, ఈ ఫోన్ కూడా నువ్వు అస్తమానం యూజ్ చేయడానికి ఉండదు. హాస్టల్లో అయితే టైమింగ్స్ ఫాలో అవ్వాలి, ఫోన్ వార్డెన్కి ఇచ్చేయాలి. నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే ఫోన్ యూజ్ చేయొచ్చు. అన్నీ ఫాలో అవ్వాలి. నార్మల్ లైఫ్ ఫేస్ చేస్తాను అని అన్నావు కదా, ఈ కండిషన్స్ అన్నీ నువ్వు ఫాలో అయితేనే నార్మల్ లైఫ్ నువ్వు ఫేస్ చేయగలవు. లేకపోతే నువ్వు అక్కడ ఉన్నందుకు నాకు టెన్షన్, నీకేమో నో సేఫ్టీ. డాడ్, నాకు ఆకలేస్తోంది. వన్ మినిట్ చిట్టి, ట్రాఫిక్ లేని చోట కారు ఆపుతాను. సుబ్బులు లంచ్ ప్యాకింగ్ చేసిచ్చింది, తిందువు గాని. కారు ముందుకు వెళ్తోంది. జయదేవ్కి మనసంతా దిగులుగా అనిపిస్తోంది.
చిట్టి, నువ్వు ఆకలికి ఉండలేవు. చిన్నప్పటి నుంచి అన్నీ సుఖాలు తప్ప కష్టమంటే ఏంటో తెలియదు నీకు. ఎలా ఉంటావో ఏమో. నీ మాట కాదనలేక, నిన్ను బాధ పెట్టలేక పంపిస్తున్నాను. మనసులో బాధపడుతున్నాడు జయదేవ్ హారిక వైపు చూస్తూ. అబ్బా డాడ్, సుబ్బులు చేతి వంట సూపర్. ఇదేం సూపర్ చిన్ని, మా ఫ్రెండు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, అజయ్ అంకుల్ భార్య అలివేలు ఎంత బాగా వంట చేస్తుందో తెలుసా? తిన్నావంటే వదిలిపెట్టవు, అద్భుతం, మాటలే రావు. అబ్బా డాడ్, మీరు అలా చెప్తుంటే నాకు ఇప్పుడే నోరు ఊరిపోతోంది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం కానించారు. అవును డాడ్, నాకు చిన్న డౌట్. ఏంటమ్మా చెప్పు. మీ ఫ్రెండ్ పేరు అజయ్, మరి వాళ్ళ ఆవిడ పేరు ఏంటి? అలివేలు? అవును, అజయ్ వాళ్ళది పెద్దలు కుదిర్చిన సంబంధం. మా ఊరి పంతులుగారి అమ్మాయి అలివేలు. తండ్రి చనిపోయాడు. అనాథ అయిపోయింది ఆ అమ్మాయి ఒక్కసారిగా. అజయ్ తల్లిదండ్రులు చాలా మంచివాళ్ళు. అలివేలు అమాయకత్వం నచ్చి అజయ్కి ఇచ్చి పెళ్లి చేశారు. అజయ్కి మొదట్లో నచ్చకపోయినా రాను రాను అలివేలుని ఇష్టపడడం మొదలుపెట్టాడు. అలివేలు ఆంటీ ఇట్టే కలిసిపోతుంది అందరితో. అన్నయ్య అని నన్ను ఎంత ఆప్యాయంగా పిలుస్తుందో తెలుసా? చాలా సంవత్సరాలయ్యిందమ్మా వాళ్ళందరినీ చూసి. ఇప్పుడు నీ పుణ్యమా అని చూడడానికి వెళ్తున్నాను. డాడ్, నా చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఇంత ఆనందంగా ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడూ హడావిడిగా పరిగెత్తడం, స్ట్రిక్ట్గా ఉండడం. ఇంత సరదాగా మీరు ఉంటారని నాకు అస్సలు తెలియదు డాడ్. డబ్బు మనిషిని ఎలాగైనా మార్చేస్తుంది చిట్టి. డబ్బు ఎప్పుడూ మన చేతుల్లో ఉంటే మన అవసరాలు తీరుస్తుంది. దాని చేతుల్లోకి మనం వెళ్ళిపోతే మనల్ని ఆడిస్తుంది. నీతో టైం స్పెండ్ చేయాలని నాకు కూడా ఉండేది తల్లి, కానీ అస్సలు కుదిరేది కాదు. ఎంతసేపు వర్క్ వర్క్ వర్క్. విసిగిపోయాను హారిక నేను. నీ పెళ్ళి అయితే అంతా నీకు అల్లుడికి అప్పజెప్పేసి నేను రెస్ట్ తీసుకుంటాను. చిన్నప్పటి నుంచి చాలా చాలా చిన్న చిన్న సరదాలు కూడా నీకు తీర్చలేకపోయాను. I'm really sorry Harika. జైల్లో ఉన్నట్లు పెంచాను, నాకు అంత భయం. What dad, మీరు నాకు సారీ చెప్పడం ఏమిటి? మీలా అసలు ఏ డాడ్ ఉండడు. అమ్మ లేకపోయినా చిన్నప్పటి నుంచి నన్ను చాలా బాగా చూశారు డాడ్ మీరు. నాకు చిన్న దెబ్బ తగిలితే మీరు తట్టుకోలేరు. మీరు నన్ను బాగా చూడకపోవడం ఏమిటి dad? I'm really so lucky. I love you dad. I love you too Chitti. ఏమైంది చిట్టి, ఎందుకు ఆ కన్నీళ్ళు? ఏంట్రా విజయవాడ వద్దా చెప్పు, ఇంటికి వెళ్ళిపోదామా? చిన్ని ఎమోషనల్ అవుతుంటే చూస్తూ, ఎందుకమ్మా ఎందుకు ఏడుస్తున్నావు?
I don't know dad, నాకు తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. చిట్టి కంట్లో నీరు చూడగానే ఆటోమేటిక్గా జయదేవ్కి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మౌనంగా ఇద్దరూ కాసేపు అలా ఉండిపోయారు. చిట్టి, పాటలు పెట్టనా వింటావా? ఎఫ్ఎంలో వచ్చే సాంగ్స్ వింటూ దాదాపు విజయవాడ దాకా వచ్చేశారు. చిట్టి, చెరుకు రసం తాగుదామా? ఓకే డాడ్, తాగుదాం. కారు కొంచెం యువతలగా ఆపి నడుచుకుంటూ వెళ్దాం పద చిట్టి అన్నాడు జయదేవ్. ఏమైంది డాడ్, అక్కడే ఆపొచ్చుగా? లేదు చిట్టి, ఇక్కడ చూడు కృష్ణానది ఎంత బావుందో. ఈ ఫ్లైఓవర్ మీద నడుచుకుంటూ వెళ్ళి అక్కడ చెరుకు రసం తాగి మళ్ళీ వద్దాము. Okay dad. ఇద్దరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. డాడ్, ఈరోజు చాలా బాగుంది కదా? అవును చిట్టి. మీరు రేపు కూడా నాతోనే ఉంటారా డాడ్? ఉంటాను. విజయవాడ వచ్చి ఆ అమ్మవారిని చూడకుండా ఎలా వెళ్తాను? తప్పకుండా అమ్మవారి దర్శనం చేసుకునే వెళ్తాను. అందులో ఇన్ని సంవత్సరాల తర్వాత వస్తున్నాను. ఇప్పుడే వెళ్ళిపోతానంటే మీ అంకుల్ అజయ్ పెద్ద గొడవ పెట్టేస్తాడు, అస్సలు ఒప్పుకోడు. ఇక మీ అలివేలు ఆంటీ అయితే రకరకాల పిండి వంటలు చేసి పెట్టి ఆంధ్ర వంటల రుచులు చూపిస్తుంది, చూస్తూ ఉండు. ఇలా ఎంజాయ్ చేసి ఎన్ని రోజులయ్యిందో. డాడ్, మీరు ఇంతలాగా మాట్లాడతారని నాకు అస్సలు తెలీదు. ఇప్పుడేం చూసావు చిట్టి? కాలేజీ రోజుల్లో అయితే పెద్ద గ్యాంగ్ ఉండేది. మీ డాడ్ ఒకప్పుడు యూత్ ప్రెసిడెంట్ తెలుసా? అవునా డాడ్, రియల్లీ? హా, మరి మమ్మీ అక్కడే పరిచయం అయింది. అవునా డాడ్, అసలు మీకు మమ్మీకి ఎలా కనెక్ట్ అయింది డాడ్? మమ్మీ చాలా రిచ్ కదా. అది చాలా పెద్ద కథలే. నో డాడ్, అలా అంటే కుదరదు, చెప్పాల్సిందే. మా కాలేజీలో ప్రతి సంవత్సరం యానివర్సరీకి ఎవరో ఒకళ్ళు గెస్ట్గా వచ్చేవాళ్ళు. అలా ఒకరోజు భూమి వాళ్ళ నాన్నగారు పురుషోత్తం గారు మా కాలేజీకి చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఆయనతో పాటు మీ అమ్మ కూడా వచ్చింది. మనమే యూత్ ప్రెసిడెంట్ కావడంతో లెక్చరర్స్తో పాటు నన్ను కూడా పరిచయం చేశారు మీ తాతగారికి. కానీ నేను మీ తాతగారి కన్నా కూడా మీ అమ్మకే ఎక్కువ ఇంప్రెస్ అయ్యా. Hey dad, you are so romantic. Jayadev నవ్వుతూ, ఆ రోజు మీ అమ్మ వైపు నేను చూడడం మీ అమ్మ అబ్జర్వ్ చేసింది. అప్పటి నుంచి వెళ్ళే వరకు మీ అమ్మ నా మొహమే చూడలేదు. విజయవాడ నుంచి వైజాగ్ వచ్చి దాదాపు మూడు నెలలు మీ అమ్మ చుట్టూ ప్రదక్షిణలు చేశాను. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ మీ అమ్మ వాకింగ్కి బయలుదేరేది, బయటకు వచ్చేది. అప్పుడు ఫాలో అవుతూ వెళ్ళేవాడిని. అలా నన్ను తిప్పించుకుని తిప్పించుకుని ఆఖరికి ఎప్పటికో కనికరించింది మేడం. ఒక వాలు చూపి విసిరిందంతే, నేను డామ్మని పడిపోయాను. అలా సడన్గా పడిపోయేపాటికి నాకేమైందో ఏంటోనని తెగ హైరాణ పడిపోయింది. ఒక్క ఫోన్ చేసిందో లేదో ఫాస్ట్గా రెండు కార్లు వచ్చి ఆగాయి. ఒక కారులో నుంచి మీ తాత పురుషోత్తం దిగాడు. నేను చేస్తోంది యాక్టింగ్ అని తెలిస్తే నన్ను ఎక్కడ చంపేస్తారో అని మూసిన కన్ను తెరవకుండా అలాగే పడి ఉన్నా.
డాడ్ హాస్పిటల్కి తీసుకువెళ్దాం, ఏమైందో ఏంటో తెలీదు, పడిపోయాడు అంటూ మీ అమ్మ ఒకటే ఏడుపు. ఏమైంది భూమి, ఇతను ఎవరో కూడా నాకు తెలీదు, వీడెవడి కోసమో నువ్వు ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అంటూ మీ తాత ఎంత గట్టిగా మాట్లాడారో తెలుసా? లేదు డాడ్, ఇతను నాకు తెలుసు, మనం కాలేజ్ ఫంక్షన్కి వెళ్ళాం కదా విజయవాడ, ఆ కాలేజ్ యూత్ ప్రెసిడెంట్ ఇతను. ఇతనంటే నాకు చాలా ఇష్టం డాడ్, నా కోసమే ఇతను వైజాగ్ వచ్చాడు, నన్ను రోజు ఫాలో అవుతున్నాడు. ఏమైందో ఏంటో తెలియదు, ఈరోజు సడన్గా పడిపోయాడు, నాకు చాలా భయంగా ఉంది డాడ్ అంటూ మీ అమ్మ మీ తాతతో చెప్పడం విని, అవునా, నేనంటే నీకు అంత ఇష్టమా, నన్ను ప్రేమిస్తున్నావా అయితే అంటూ లేచి కూర్చున్నా నేను. పురుషోత్తం గారు నా చెవి మెలివేసి, ఎన్ని గుండెలరా నీకు, నా ముందే నా కూతుర్ని ఇష్టమా ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నావు అంటూ కేకలు వేశారు. అబ్బా వదలండి సార్, మీ అమ్మాయి నన్ను ఇష్టపడుతోంది, నేను మీ అమ్మాయిని ఇష్టపడుతున్నా, మీకేంటి సార్ ప్రాబ్లం అని నేను అడిగేసరికి, అయితే ఏంటిప్పుడు నా కూతుర్ని వదలవా? వదిలేవాడిని అయితే త్రీ మంత్స్ మీ అమ్మాయి చుట్టూ ఎందుకు తిరుగుతాను సార్, లైఫ్ లాంగ్ తోడుగా ఉంటావా? ఉంటాను సార్, నేనెక్కడికి పోతాను? ఆలోచిద్దాం, మీ విషయం నేను ఆలోచిస్తాను, రేపు ఆఫీస్కి రా అని చాలా గంభీరంగా చెప్పి మీ అమ్మని తీసుకుని వెళ్ళిపోయాడు మీ తాత. ఆ రోజు నుంచి నెల రోజులు ఆఫీస్ చుట్టూ తిప్పించుకున్నాడు నన్ను. ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్లోనే కూర్చునేవాడిని. ఏ నిర్ణయమూ చెప్పేవాడు కాదు. కానీ నేను వదులుతానా? పట్టు వదలని విక్రమార్కుడిలాగా మీ తాత చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఒకరోజు ఆయన విసిగిపోయి, ఏంటి చాలా గట్టిగా డెసిషన్ తీసుకున్నట్లున్నావు, నాకు అల్లుడైపోదామనే? అవును సార్, మీకు ఇంకా డౌటేనా? నాకు మీ అమ్మాయి అంటే చాలా ఇష్టం. సరే అయితే ఒక కండిషన్, నీకు కోటి రూపాయలు ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను, వన్ ఇయర్లో టెన్ క్రోర్స్ చేసి చూపించు, అప్పుడు నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా కండిషన్ పెట్టాడు మీ తాత. ఏంటి సార్ మీరు మూవీస్ బాగా చూస్తారా అంటూ ఆయన జోక్ చేస్తున్నాడేమోనని నవ్వి ఊరుకున్నాను నేను. కానీ ఆయన జోక్ చేయలేదు, నిజంగా నా చేతుల్లో కోటి రూపాయలు పెట్టారు. నాకు ఒక్క నిమిషం బ్రెయిన్ పనిచేయలేదు. ఆశ్చర్యంగా మీ తాత వైపే చూస్తూ ఉండిపోయాను స్టాచ్యూలాగా. చూడు మిస్టర్, ఇది సినిమా కాదు, సినిమాల్లో చూపించినట్లు అలా వెళ్ళి ఇలా డబ్బులు సంపాదించేయడానికి. నీకు ఈ కోటి రూపాయలు ఇస్తున్నాను, పోతే వీటితోనే పోతావు. నా కూతురు కంటే ఈ కోటి రూపాయలు నాకేమీ ఎక్కువ కాదు, పోతే పోయాయి అనుకుంటాను, నీ పీడ వదిలిపోతుంది. అలా కాకుండా నిజంగా నువ్వు నా కూతుర్ని ఇష్టపడితే పది కోట్లు సంపాదించి నా ముందు నుంచుంటావు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటూ నన్ను వెంటనే ఆఫీస్ నుంచి తరిమేశాడు. మీ తాత పెట్టిన కండిషన్ చిన్నదేమీ కాదు. హా ఏముందులే, ఒక కోటి రూపాయలు పది కోట్లు చేయలేనా ఏమిటి అని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండేది. కానీ సంపాదించడం స్టార్ట్ చేశాక తెలిసింది రూపాయి సంపాదించడం ఎంత కష్టమో.
నేను సంవత్సరం పూర్తయ్యేసరికి పది కోట్లు సంపాదించలేకపోయాను. ఐదు కోట్లు సంపాదించి మీ తాతగారి చేతుల్లో పెట్టి నేను ఓడిపోయాను అని చెప్పి బాధగా వచ్చేస్తుంటే ఆయన నా చెయ్యి పట్టుకుని, ఎక్కడికి పోతావయ్యా, నువ్వు నా అల్లుడివి అంటూ ఆయన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశారు. జయదేవ్ చెప్తుంటే పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని అలా వింటూ కూర్చుంది చిన్ని. అవును డాడ్, మరి నానమ్మ తాతయ్య విజయవాడలో ఉంటారు కదా, మీరెందుకని వైజాగ్లోనే ఉండిపోయారు? మీ తాతగారికి మీ అమ్మంటే అంత ప్రేమ. మా ఇంటికి వెళ్ళి మా అమ్మా నాన్నతో మాట్లాడి మా ముగ్గురిని పర్మనెంట్గా వైజాగ్కి షిఫ్ట్ చేశారు. మీ నానమ్మ మీ అమ్మ అత్త కోడలులాగా కాకుండా చాలా బాగా ఉండేవాళ్ళు, అమ్మ కూతుర్లులాగా ఉండేవాళ్ళు. ఒకరోజు ఆఫీస్లో ఫుల్ వర్క్ ఉండడం వల్ల నేను వాళ్ళతో వెళ్ళలేదు. మా అమ్మ, మా నాన్నగారు, మీ అమ్మ అందరూ కలిసి విజయవాడ వస్తున్న దారిలోనే యాక్సిడెంట్. ఆ యాక్సిడెంట్లోనే ఆన్ the spot మా అమ్మ నాన్న చనిపోయారు. నా ప్రాణమైన మీ అమ్మని కొన ప్రాణాలతో హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఈ విషయం తెలియగానే పరుగు పరుగున హాస్పిటల్కి వచ్చాను. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అంతా మసక మసకగా కనిపిస్తోంది. అసలు హాస్పిటల్కి ఎలా వచ్చానో ఏంటో నాకే తెలియదు. అమ్మా నాన్న ఇంకా ఈ లోకంలో లేరనే దుఃఖం ఒక పక్క, భూమికి ఎలా ఉంటుందో అన్న భయం మరొక పక్క, దిక్కుతోచని పరిస్థితి. ఒక్కసారిగా నా లైఫ్ అంతా తలకిందులైపోయింది. కారు పక్కకు ఆపాడు జయదేవ్. జరిగింది అంతా చెప్తూ తన భార్యని, తన తల్లిదండ్రులని గుర్తు తెచ్చుకుని చాలా చాలా ఎమోషనల్ అవుతూ, Dad control yourself please భుజం మీద చెయ్యి వేసింది హారిక. కన్నీళ్లు తుడుచుకుని, కొన ప్రాణాలతో ఉన్న మీ అమ్మని అలా చూసి నోట మాట రాలేదు నాకు. డాక్టర్ వచ్చి ఏమైనా ఆఖరు మాటలు ఉంటే మాట్లాడుకోండి, ఓన్లీ టెన్ మినిట్స్ అని చెప్తుంటే తట్టుకోలేకపోయాను. భూమిని అలాంటి సిచ్యువేషన్లో చూసి తనతో మాట్లాడడానికి నాకు ధైర్యం సరిపోలేదు. గుండెలు పగిలేలాగా ఏడ్చాను. మనసంతా బాధతో మెలి తిప్పేస్తోంది. అప్పుడు లక్ష్మయ్య ధైర్యం చెప్పి నన్ను లోపలికి పంపించాడు. కొన ప్రాణాలతో ఉన్న మీ అమ్మ చాలా చాలా తడబడుతూ, ఇది యాక్సిడెంట్ కాదు దేవ్ అని ఏదో చెబుతూ మాటలు రాక, చిట్టి చిట్టి జాగ్రత్త దేవ్ నా చేతిలోనే అలా పడిపోయింది. ఎవ్వరూ లేని ఒంటరి వాడిని అయిపోయాను. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి నాకు టూ ఇయర్స్ పట్టింది.
పిచ్చివాడిని అయిపోయాను చిట్టి, అసలు మనిషిని కాలేకపోయాను. అప్పుడు అజయ్యే నాకు తోడుగా ఉన్నాడు. చిట్టిని చూడరా ఎలా అయిపోతుందో అంటూ నిన్ను చూపిస్తూ నీ బాధ్యత నాదని నా కర్తవ్యాన్ని గుర్తు చేసి మామూలు మనిషిని చేశాడు. వాడి రుణం ఎప్పటికీ తీర్చుకోలేము చిట్టి. నాకు ఇంత ఆస్తి వచ్చిందని పెద్దింటి అల్లుడిని అయ్యేపాటికి మా బాబాయ్ కొడుకు ఆదిశేషు చూసి తట్టుకోలేకపోయాడు. What dad, అంటే ఈ యాక్సిడెంట్ బాబాయే చేయించాడా? అది నా అనుమానం. అది నిజమని తెలిస్తే వాడిని చంపి ఉప్పు పాత్ర వేస్తాను. నా అదృష్టం ఏమిటంటే ఆ రోజు నువ్వు నాతోనే ఉంటానని గోల చేసి అమ్మతో వెళ్ళలేదు. అందుకే నాకు నువ్వు, నీకు నేను అన్నా మిగిలాము. మీ తాత పురుషోత్తం గారు ఇప్పటికీ కోమాలోనే ఉన్నారు. డాడ్, ఏంటి డాడ్ మీరు బాగా ఎమోషనల్ అవుతున్నారు? Please control yourself dad. మమ్మీతో మీ లవ్ స్టోరీ చెప్తూ హ్యాపీగా ఇప్పటి వరకు ఇంత సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు అమ్మ లేదనే బాధ మిమ్మల్ని చాలా చాలా డిస్టర్బ్ చేస్తోంది. అనవసరంగా మిమ్మల్ని క్వశ్చన్స్ అడిగి బాధ పెట్టానా? I'm really sorry dad. సైలెంట్గా డల్గా కార్ డ్రైవ్ చేస్తున్న జయదేవ్ కేసి చూస్తూ హారిక అంటోంది. You are so great dad. మీరు మీ లైఫ్ని గెలిచారు. కొడుకుగా, భర్తగా, తండ్రిగా, అల్లుడిగా, సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా మీ లైఫ్ చాలామంది యూత్కి ఇంప్రెషన్ డాడ్. ఏం గెలిచాను చిట్టి నేను. నన్ను ఇష్టపడే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా దూరం అయిపోయారు. ఎవరు చేయించారో తెలియదు కానీ అప్పటి వరకు నవ్వుతూ మాట్లాడిన నా తల్లిదండ్రులు చనిపోయారు. మీ తాతగారు కోమాలకు వెళ్ళిపోయాడు. నా ప్రాణం అనుకున్న నా భార్య నన్ను విడిచిపోయింది. అందరినీ పోగొట్టుకున్నాను. ఏమీ ఆశించి ఈ యాక్సిడెంట్ చేయించారో నాకు తెలియదు కానీ వాళ్లకు కావాలి అంటే నా ఆస్తి అంతా రాసిచ్చేవాడిని. కానీ నా వాళ్ళని తిరిగి రాని లోకాలకి పంపించేశారు. వాడెవడో తెలిస్తే అస్సలు వదిలిపెట్టను. ఇంతకు ఇంత అనుభవించేలాగా చేస్తాను. జయదేవ్ చాలా చాలా కోపంగా మాట్లాడుతున్నాడు. డాడ్, కారు ఆపండి డాడ్. What చిట్టి, ఏమైంది? డాడ్, నాకు ఐస్ క్రీమ్ కావాలి. అదిగో అబ్బాయి వెళ్ళిపోతున్నాడు. ఆపండి డాడ్, ఆపండి. కారు పక్కకు ఆపాడు Jayadev. Hey, excuse me, hello hello. Harika పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు ఐస్ క్రీం బండివాడు. చిన్ని వైపు చూసి నవ్వుతూ, అలా పిలవకూడదురా చిట్టి, హేయ్ ఐస్ క్రీమ్ అబ్బాయి అని గట్టిగా అరిచాడు Jayadev. Dad, you are great dad. నేను ఇంతలాగా అరిచినా వాడు పట్టించుకోలేదు. మీరు ఒక్కసారి పిలిస్తే ఆగిపోయాడు. పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని మాట్లాడుతోంది హారిక. జయదేవ్ మైండ్ డైవర్ట్ చేయడానికి కావాలని ఐస్ క్రీం అడిగి జయదేవ్ని కూల్ చేసింది హారిక.
జయదేవ్ కూతురుతో సహా వాళ్ళ ఇంటికి వస్తున్నాడని అజయ్ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ గుమ్మం వైపే చూస్తున్నాడు. కారు రానే వచ్చింది. హారిక జయదేవ్ లోపలికి వస్తున్నారు. అలివేలు అజయ్ ఎదురు వచ్చి, ఒరేయ్ దేవ్, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి అంటూ అజయ్ జయదేవ్ ఒకరిని ఒకరు హగ్ చేసుకున్నారు. జయదేవుని అందరూ సార్ అని పిలవడమే తప్ప ఒరే అని పిలిచే వాళ్ళని చూడలేదు హారిక. అటువంటి పిలుపు విన్న హారిక ఆశ్చర్యంగా చూస్తోంది వాళ్ళిద్దరినీ. రామ్మా రా, అక్కడే ఆగిపోయావే రా అంటూ హారికని, రండి అన్నయ్య గారు, ఎన్ని సంవత్సరాలైంది మిమ్మల్ని చూసి అంటూ జయదేవుతో నవ్వుతూ మాట్లాడుతూ ఇంటి లోపలికి తీసుకువెళ్లారు అలివేలు అజయ్. వచ్చే ఎపిసోడ్లో హీరో ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. అతని క్యారెక్టర్ ఎలా ఉంటుంది, అతను ఎలాంటి వాడు, మీలో ఎవరైనా గెస్ చేయగలరా? గెస్ చేస్తే నాకు కమెంట్ చేసి చెప్పండి. మిస్ చేయకుండా స్టోరీ కంటిన్యూగా వినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you. Bye bye.